టెస్ట్ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన వారిలో రికీ పాంటింగ్ని దాటేసి సచిన్ టెండూల్కర్ తర్వాత సెకండ్ ప్లేస్లో ఈ జో రూట్ ఉన్నాడు. అసలు ఈ ఫ్యాబ్ ఫోర్లో రూట్ ఎక్కడ నిలబడతాడు అండ్ సచిన్ రికార్డ్స్ని బద్దలు కొడతాడా లేదా, ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ Fab Four అంటే ఎవరెవరో మనందరికీ తెలుసు. Virat Kohli, Steve Smith, Kane Williamson and Joe Root. అయితే ఈ నలుగురు గత దశాబ్దంలో తమ తమ దేశాలకు మరియు క్రికెట్ ప్రపంచానికి ఎన్నో అద్భుతమైన ఇన్నింగ్స్ అందించారు. అండ్ అందరూ కూడా అద్భుతమైన టాలెంట్ ఉన్న ఆటగాళ్ళు. అయితే ఇప్పుడు జో రూట్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. రీసెంట్గా ఇండియాతో జరిగిన సిరీస్లో అతని ముప్పై ఎనిమిదవ టెస్ట్ సెంచరీ కంప్లీట్ చేసి సచిన్ టెండూల్కర్ తర్వాత సెకండ్ ప్లేస్లో అతను ఉన్నాడు. అండ్ ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో కూడా నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు. అండ్ రూట్ని చాలామంది మోస్ట్ కంప్లీట్ బ్యాట్స్మెన్ అని అంటారు. అండ్ అతను ఎంత పెద్ద ప్రెజర్ సిచ్యువేషన్ అయినా చాలా ప్రశాంతంగా హ్యాండిల్ చేస్తాడు. కేవలం టెస్ట్ మ్యాచెస్లోనే కాదు, రీసెంట్గా వెస్టిండీస్తో ఆడిన ఒక వన్డే మ్యాచ్లో అతను నూట అరవై ఆరు రన్లు కొట్టి అతను ఎంత గొప్ప ఆటగాడో చూపించాడు. అండ్ ఇంగ్లాండ్ తరపున అత్యధిక వన్డే సెంచరీలు కొట్టిన వ్యక్తి కూడా అతనే. ఇప్పుడు అసలైన ప్రశ్న, సచిన్ టెండూల్కర్ టోటల్గా టెస్ట్ మ్యాచెస్లో పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క పరుగులు కొట్టారు. అండ్ జో రూట్ పదమూడు వేల నాలుగు వందల తొమ్మిది పరుగులు కొట్టారు. అయితే రూట్కి ఇంకా రెండు వేల ఐదు వందల పన్నెండు పరుగులు కావాలి. సో రూట్కి ఇప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలు. అతను మరో మూడు నాలుగు సంవత్సరాలు కన్సిస్టెన్సీగా ఆడితే ఈ రికార్డ్స్ బద్దలు కొట్టడం అంత కష్టమేం కాదు. అండ్ రికీ పాంటింగ్ లాంటి దిగ్గజాలు కూడా రూట్ సచిన్ రికార్డ్స్ని దాటగలడని అంటున్నారు. అయితే టెండూల్కర్ రికార్డు అనేది ఒక ఎవరెస్ట్ లాంటిది, దాన్ని సాధించడం అంత ఈజీ ఏం కాదు. బట్ రూట్కున్న కన్సిస్టెన్సీని చూస్తుంటే ఇది జరిగే అవకాశం ఉందని అనిపిస్తుంది. సో మరి మీరేమంటారు? అతను నిజంగానే సచిన్ టెండూల్కర్ రికార్డ్స్ని బద్దలు కొట్టగలడా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.